వినాయక మండపాల దగ్గర నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా వర్షాలు కురుస్తున్నందున మండపాల దగ్గర విద్యుత్ వైర్లపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో జిల్లా ప్రజలందరూ వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని, అందుకుగాను జిల్లా పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, గట్టి నిఘాను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇప్పటికే గణేష్ మంటపాల వివరాలన్నింటినీ సేకరించడం జరిగిందని, అందుకు తగ్గట్టుగా భద్రతా చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు కూడా పోలీస్ శాఖకు పూర్తిగా సహకరించాలని మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. బుధవారం పాత పాలమూరులో ప్రతిష్ఠించిన గణనాథుడికి ఎస్పీ ప్రత్యేక పూజలు నిర్వహించి మీడియాతో మాట్లాడారు. పూజకు విచ్చేసిన జిల్లా ఎస్పీకి నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ అప్పయ్య, గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు మద్ది యాదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గణేశానాము.
Okay, done.
జిల్లా పోలీస్ శాఖ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ నుంచి కోరేది అంటే మీ రక్షణ కోసం, మీ సెక్యూరిటీ కోసం కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో మెయిన్గా ఎలక్ట్రికల్ వైరింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బెస్ట్ వైరింగ్ అని మీరు చూజ్ చేసుకోండి. ఎందుకంటే మనకు వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి మీ సేఫ్టీ కోసమే చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా సీసీటీవీ కెమెరాస్ మనకు ఒక 2000 రూపీస్లో అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇమీడియట్గా సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకుంటే మనకు విగ్రహం దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది తెలుస్తుంది. మనకి ఏమైనా విలువైన వస్తువులు ఉన్నా కూడా మన భద్రత కోసం ఆ సీసీటీవీ కెమెరాస్ని ఏర్పాటు చేసుకోవాలి. మళ్ళీ మనము పోలీస్ శాఖ నుంచి అన్ని చోట్ల కూడా పాయింట్ బుక్స్, ప్రతి విగ్రహం దగ్గర కూడా పాయింట్ బుక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవ్రీడే కూడా వచ్చి చెక్ చేస్తారు. ఆర్గనైజర్స్ కానీ వాలంటీర్స్ కానీ 24/7 ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే నైట్ టైం ఒకవేళ మనం దీపం పెట్టినప్పుడు అదేమైనా అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం దాని జాగ్రత్త కోసము మనం ఎవరో ఒకళ్ళు విగ్రహం దగ్గర ఉండేలాగా, దేవుడి దగ్గర ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. అందరూ కూడా హ్యాపీగా ఈ పండుగ జరుపుకోవాలనేసి కోరుకుంటున్నాను.
మేడం, జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి సందర్భంగా భద్రతా చర్యలు ఎలా ఉండవు?
మేము ఆల్రెడీ అందరికీ కూడా ఆల్ ఎస్హెచ్ఓస్కి, ఎస్ఐస్కి, సిఎస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి ఏవైతే పాయింట్స్ నేను చెప్పానో ఇవి ఫోకస్డ్ పాయింట్స్. ఖచ్చితంగా అవి పాటిస్తేనే మనం చక్కగా పూజ నిర్వర్తించుకొని మనం ఎండింగ్ డే రోజు నిమజ్జనం సాఫీగా జరగడానికి అవకాశం.
Thank you madam.